YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో జగన్, ఆ తర్వాత బీటెక్ రవి ఇరువురు ప్రజా దర్బార్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. నాయకులు ఎంతటి వారి అయినా సరే, ఎన్ని పదవులను అనుభవించినా సరే, ఓటర్లు సీరియస్ అయితే, పులివెందుల ప్రజానికానికి దూరం అయితే మనం ఏ విధంగా ఎటువంటి పరిస్థితిని ఎదుర్కోవాలి అన్నది భయం భయం కూడా ఉంటుంది ప్రతి నాయకునికి. అందులో భాగంగా ఒకవైపు తెలుగుదేశం కావచ్చు, మరోవైపు వైకాపా కావచ్చు. తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టింది ఎవరు అంటే పులివెందుల ప్రజానికం. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి హోదాలో చూస్తూ ఉన్నారంటే కారణం పులివెందుల ప్రజానికం. ఈ పులివెందుల ప్రజానికంతో గేమ్ ఆడితే మనము ఏమీ చేయలేము అనేది ఆ వైకాపా నాయకులు కూడా తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళకి కూడా ఈ విషయం తెలిసిందే. ఎందుకు అంటే ప్రజలు మనల్ని మళ్ళీ గెలిపించాలి, ప్రజలు మనకు తోడు ఉండాలి. వైకాపా మీద ప్రస్తుతం అసంతృప్తితో ఉన్నారు ఓటర్లు, పులివెందుల ఓటర్లు. ఈ పులివెందుల ఓటర్లను మనం ఆకట్టుకోవాలి, పులివెందుల ఓటర్లకు మనం దగ్గర అవ్వాలి, పులివెందుల ప్రజా సమస్యలను తీర్చే ప్రయత్నం చేయాలి అని పులివెందుల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవికి కూడా తెలుసు. ఏది ఏమైనప్పటికీ జగన్ అయితేనేమి, బీటెక్ రవి అయితేనేమి, పులివెందుల ఓటర్లను, పులివెందుల ప్రజానికానికి దగ్గర ప్రేమ అనుభ ప్రేమ అభిమానాలు చూపాల్సిందే. లేదు అంటే ఏమవుతుందో అన్న సంకేతంతో ముందుకు నడుస్తుంది, ముందుకు నడుస్తూ ఉన్నట్టు ఉంది పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు జగన్ పులివెందులకు వచ్చాడు, ప్రజా దర్బార్లో పాల్గొన్నాడు, ప్రజల సమస్యలను విన్నాడు, ప్రజల యొక్క వినతి పత్రాలను స్వీకరించాడు, ప్రజల యొక్క బాగు బాగు బాగోగులను అడిగి తెలుసుకున్నాడు. అదేవిధంగా బీటెక్ రవి కూడా ప్రజలు ఇచ్చిన అర్జీలను తీసుకున్నాడు, ప్రజల యొక్క సమస్యలను విన్నాడు, ప్రజల యొక్క బాగోగులను అడిగి తెలుసుకున్నాడు బీటెక్ రవి. ఇది ఈరోజు పులివెందుల్లో పోటాపోటీగా జరిగిన జగన్ అటు తర్వాత బీటెక్ రవిల ప్రజా దర్బార్.